ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి. అదేవిధంగా నా కూతురు వినీష ప్రియ ప్రియా రాయల్ గారు బీటెక్ కంప్లీట్ అయిన శుభ సందర్భంగా మేము అంతా ప్యాక్ చేసుకున్నాము. ప్యాక్ చేసుకునే సందర్భంగా వాళ్ళ ఫ్రెండ్స్కి వీడ్కోలు ప కన్నీటి వీడ్కోలు పలుకుచు వారి పేర్లు వచ్చి శ్రద్ధ, ఏం పేరు మా ఏం పేరు మా అక్కడ శ్రద్ధ, బిందు, మౌనిక. ఈ నా కూతురు వినీషా ప్రియా రాయల ఫ్రెండ్స్ వీళ్ళందరూ. పాపం వినీషా కూడా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి పాపము. వాళ్ళు ఏదో సిగ్గుపడుతున్నారు పాపము. Okay okay wish all the best, God bless you for all. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, all the all the best అందరికీ అని నలుగురు చెప్పేసండి.
All the best.
All the best మా. Thank you very much మా.